ఉదంకుడు పౌష్య మహారాజుతో కొంతకాలం తర్వాత నా శాపం ఉపసంహరించబడుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఉదంకుడు సకాలంలో గురుపత్నికి కుండలాలను అందజేయాలని బయలుదేరుతాడు. మార్గమధ్యంలో ఉదంకుడు అనుష్ఠానం చేసుకోవడానికి కుండలాలను ఒక ప్రదేశంలో దాచి స్నానం చేస్తున్న సమయంలో తక్షకుడు గట్టున ఉన్న కుండలాలను అపహరించి నాగలోకానికి వెళ్ళిపోతాడు. అతనిని వెన్నంటి వెళ్ళిన ఉదంకుడు అతడు ఒక రంధ్రంలో దూరడం గ్రహించి తాను ఆ దారిలో ప్రవేశించి నాగలోకం చేరతాడు. నాగప్రముఖులకు నమస్కరించి భక్తితో స్తుతిస్తూ వెయ్యి పడగలతో భూమిని భరిస్తూ నారాయణుడికి శయ్యగా సేవలు చేస్తున్న అనంత, నీకు నమస్కారం. సమస్త లోకములను రాక్షసుల బారి నుండి రక్షిస్తూ పరమశివుడి మెడలో ఆభరణంగా వెలుగొందుతున్న వాసుకి వందనం. సమస్త దేవతలతోనూ మానవులతోనూ పూజలందుకుంటున్న నాగదేవతలారా, నన్ను అనుగ్రహించండి. కుమారుడనైన అశ్వసేనుడితో భూలోకం అంతా సంచరిస్తున్న తక్షక, నన్ను అనుగ్రహించు అని ప్రార్థిస్తాడు. అప్పుడు నలుపు తెలుపు దారాలతో వస్త్రములు నేయుచున్న ఇద్దరు స్త్రీలు, పన్నెండు ఆకులు గల చక్రమును తిప్పుతున్న ఇద్దరు స్త్రీల ఆరుగురు కుమారులు, మహోన్నత గుర్రం మీద ఉన్న ఒక పురుషుడు కనిపించారు. ఆ దివ్య పురుషుడు అతని వద్దకు వచ్చి, ఉదంక, నీ భక్తికి మెచ్చాను, ఏమి కావాలో కోరుకో అన్నాడు. ఉదంకుడు, ఈ నాగలోకం నాకు వశం కావాలి అని కోరాడు. అలాగే అని వరమిచ్చి ఆ దివ్యపురుషుడు గుర్రం చెవిలో ఊదమన్నాడు. ఉదంకుడు ఆ గుర్రము చెవిలో ఊదాడు. వెంటనే ఆ గుర్రం చెవి నుండి భయంకరమైన అగ్నిజ్వాలలు నాగలోకాన్ని చుట్టుముట్టాయి. నాగులంతా ప్రళయం వచ్చిందని తల్లడిల్లిపోయారు. తక్షకుడు భయపడి కుండలాలను ఉదంకుడికి ఇచ్చేశాడు. అక్కడి నుండి బయటపడే మార్గం లేక ఉదంకుడు అయోమయంలో పడగా దివ్యపురుషుడు, ఉదంక, ఈ గుర్రాన్ని ఎక్కి నీవు కోరిన ప్రదేశానికి చేరగలవు. వెంటనే ఉదంకుడు ఈ గుర్రం మీద గురువు ఆశ్రమానికి చేరి కుండలాలను గురుపత్నికి సమర్పించాడు. గురువు ఉదంకునితో, ఉదంక, సమీపంలో ఉన్న పౌష్య మహారాజు నుండి కుండలాలు తీసుకురావడానికి ఇంత సమయం ఎందుకు అయ్యింది అని అడుగుతాడు. ఉదంకుడు జరిగిన విషయాలు వివరంగా గురువుకు చెప్తాడు. గురువు, ఉదంక, నీవు ధన్యుడివి. ఎద్దును ఎక్కి వచ్చినవాడు ఇంద్రుడు. ఆ ఎద్దు ఐరావతం, గోమయం, అమృతం. అది సేవించడం వల్లనే నీవు అనుకున్న పనిని చెయ్యగలిగావు. నాగలోకంలో నీవు చూసిన స్త్రీలు దాత విధాత, నలుపు తెలుపు దారాలే రాత్రి పగలు. పన్నెండు ఆకులు కలిగిన చక్రం పన్నెండు మాసములకు ప్రతీక. వారి ఆరుగురు కుమారులు ఆరు ఋతువులు. గుర్రం మీద వచ్చిన దివ్యపురుషుడు ఇంద్రుడి మిత్రుడైన పర్జన్యుడు. గురుపత్ని కోరిక నెరవేర్చి నీవు గురుదక్షిణ సమర్పించుకున్నావు. ఇక నీ విద్యాభ్యాసం పూర్తి అయింది అని పలుకుతాడు.